శ్మశానం మీదుగా వెళ్లే రహదారిలో నడిచి వెళ్లాలంటేనే చాలా మంది భయపడతారు. అలాంటిది ఇద్దరు మహిళలు రాత్రి పగలు కూడా శ్మశానంలో యథేచ్ఛగా సంచరిస్తూ స్థానికులను భయాందోళనకు గురిచేస్తున్నారు. శ్మశానంలో కాలుతోన్న కాష్టాల నుంచి బూడిదను సేకరించి తీసుకెళ్తున్నారు. అది గమనించిన స్థానిక యువకుడు వారిని ఆరా తీయగా పొంతనలేని సమాధానం చెప్పడంతో వారిని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించాడు. ఈ ఘటన పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో చోటు చేసుకుంది. ఇప్పటికే సుల్తానాబాద్లో నెల రోజుల వ్యవధిలో 10 మంది మృత్యువాత పడ్డారు. దీంతో ఈ మహిళలు శ్మశానంలో సంచరించడం, బూడిద సేకరించడం స్థానికులలో అనుమానం రేకెత్తించింది. ఏమైనా క్షుద్ర పూజలు చేస్తున్నారా, ఎముకలు నెత్తికెళ్తున్నారా అని ఆందోళన చెందుతున్నారు. మృతి చెందిన వారి అస్థికలను పవిత్ర గంగానదిలో కలిపి వారికి ఈ లోకం నుంచి విముక్తి కలిగిస్తారు కుటుంబ సభ్యులు. కానీ ప్రస్తుతం ఈ ఘటనతో కాష్టంలో ఎముకలు, బూడిద కూడా ఇలా చోరీకి గురవుతుండటంతో పలు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ మహిళలు మంచిర్యాలకు చెందిన వారిగా గుర్తించారు. చనిపోయిన వారి నోటిలో ఉంచే బంగారం కోసం వెతుకుతున్నామని మహిళలు తెలిపారు. ఇలాంటి వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.